Hi hello welcome to Star News Telugu. ఇక తెలంగాణలో రోడ్లకు మహర్దశ పట్టనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రహదారుల నిర్మాణం పైన ప్రత్యేక దృష్టి కూడా సారించాయి. కొత్త రోడ్ల నిర్మాణంతో పాటు ఉన్న వాటిని విస్తరించడానికి వేల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేస్తున్నారు. తెలంగాణ సర్కార్ రోడ్ల అభివృద్ధి కోసం ప్రత్యేక రోడ్ పాలసీని కూడా ఆవిష్కరించింది. మూడు దశల్లో రోడ్ల నిర్మాణం కూడా చేపట్టనుంది. ప్రస్తుతం తెలంగాణలో రోడ్ల విస్తీర్ణం నలభై తొమ్మిది వేల కిలోమీటర్లు ఉండగా రానున్న రోజుల్లో దీన్ని ఒకటి పాయింట్ పదిహేను లక్షల కిలోమీటర్లకు విస్తరించేలా రాష్ట్ర సర్కార్ అయితే ప్రణాళికలు కూడా రెడీ చేస్తోంది. ఈ మూడు దశలను రెండు వేల ముప్పై, ముప్పై ఐదు, రెండు వేల నలభై ఏడు సంవత్సరాల్లో అమలు కూడా చేయనున్నారు. ఈ చర్యలతో వాహనదారులకు సురక్షిత ప్రయాణాలు కూడా కల్పించడంతో పాటు ఖర్చు తగ్గుతుందని కూడా అంటున్నారు. అయితే ఈ రహదారుల విస్తీర్ణ ప్రక్రియలో రేడియల్ రోడ్లు, రింగ్ రోడ్లు కీలక పాత్ర అయితే పోషించనున్నాయి. రాబోయే ఇరవై సంవత్సరంలో కేంద్ర సహకారంతో రాష్ట్రంలోని ఇరవై ఒక్క స్టేట్ హైవేలను కూడా జాతీయ రహదారులుగా మార్చాలని ప్రభుత్వం అయితే నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. జిల్లా కేంద్రాల్లో ఉన్న రెండు వసరుల రహదారులను నాలుగు, ఆరు లైన్లుగా కూడా మార్చాలని నిర్ణయించారు. మండల కేంద్రాల నుంచి జిల్లా కేంద్రాలకు, మండలం నుంచి మండల కేంద్రాలకు తప్పనిసరిగా రెండు లైన్ల రోడ్లు ఉండేలా చర్యలు కూడా తీసుకోబోతున్నారు. రాష్ట్ర ఆదాయాన్ని పెంచే ఫార్మా కేంద్రాలు, ఇక సెస్ స్మార్ట్ సిటీలు, ఇక పర్యాటక కేంద్రాలు, భారీ పారిశ్రామిక వాడలు ఉండే ప్రాంతాల నుంచి హైదరాబాద్ పోర్టులు, విమానాశ్రయ కేంద్రాలకు నాలుగు లేన్ల రహదారులు ఉండేలా చర్యలు అయితే తీసుకోబోతున్నారు. రోడ్డు ప్రమాదాలను తగ్గించడానికి ఇప్పటి వరకు గుర్తించిన బ్లాక్ స్పాట్లను లేకుండా చేయడానికి ఇక ఎన్హెచ్ఏఐ సహకారంతో తెలంగాణ నుంచి పక్కా రాష్ట్రాల రాజధానులను కూడా వెళ్లేలా హై స్పీడ్ రోడ్ కారిడార్లను కూడా ప్రతిపాదించింది. హై స్పీడ్ కారిడార్లతోటి హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ అమరావతి, ఇక హైదరాబాద్ నాగ్పూర్ మచిలీపట్నం పోర్టు, హైదరాబాద్ టు చెన్నై రహదారులు, హైదరాబాద్ టు బెంగళూరు రోడ్లు ఉన్నట్టుగా కూడా అధికారులు అయితే తెలిపారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.